దేవుడు ఎలా ఉన్నాడు, ఆయన ఏమై ఉన్నాడు అనేది మనం ఎరగం. కానీ ఆయన తన్ను గూర్చి మనకు గ్రంథంలో అందుబాటులో తెచ్చాడు. తను ఎలా ఉన్నాడో, తను కార్యాలు ఎలా నెరవేరుస్తాడో, ఆయన ఎలాంటి నిర్మాణం తనలో కలిగి ఉన్నాడో అవన్నీ కూడా ఆయన మనకు చెప్తే తప్ప మనంగా ఆయన తెలుసుకోజాలం. ఆయన అగోచరుడు. యోబు గ్రంథంలో అంటాడు ఆయన అగోచరుడు అని. మన ఆలోచనలకు అందడు, మన చూపు కూడా అందడు ఆయన. ఆయన ఆకాశ మహాకాశాలు పట్టజాలనంత పెద్దవాడు, సమస్త విశ్వాన్ని తన యందు కలిగి ఉన్నవాడు. ఆయన ఒక అణువంత స్థితి కూడా ఆయన మార్పు చెందగలడు. దేవునికి మనకు లేని సౌకర్యాలు ఎన్నో ఉన్నాయి. దేవునికి మనకు లేని సౌకర్యాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను అంటే మరి కొన్ని ప్రదేశాల్లో నేను ఉండటానికి వీల్లేదు. కానీ దేవుడు ఇక్కడ ఉండగలడు, ప్రపంచమంతటా ఉండగలడు, సముద్రంలో ఉండగలడు, పాతాళంలో ఉండగలడు, పరలోకంలో ఉండగలడు, సమీపించరాని తేజస్సులో ఉండగలడు. ప్రతి వ్యక్తికి పర్సనల్గా అందుబాటులో ఉండగలడు ఆయన. నేను ఇప్పుడు మీ వైపు తిరిగి మీతో మాట్లాడతా, ఇదే టైంలో ఇంకొక వ్యక్తితో నేను మాట్లాడలేను, ఒక్క వ్యక్తితోనే మాట్లాడలేను, ఆల్రెడీ ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు. కానీ దేవుడు ఏకకాలంలో కోటాను కోట్ల మంది వ్యక్తులతో ఆయన మాట్లాడగలడు, వ్యవహరించగలడు. అంటే దేవునికున్న సౌకర్యాలు, దేవునికున్న సౌలభ్యత మనకి ఉండదు. కాబట్టి మనం ఉన్న పొజిషన్లో, మనం ఉన్న స్థితిలో దేవుణ్ణి ఆలోచించడానికి, దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకూడదు. చాలాసార్లు చాలామంది చేసేటువంటి పొరపాటు ఇదే. మనం ఉన్న పొజిషన్లో మనలాగా దేవుణ్ణి ఊహించుకోవటం, మనలాగా దేవుని గురించి ఆలోచించడం అనే తప్పు చాలామంది చేస్తుంటారు. మనకు లేని సౌకర్యాలు ఎన్నో దేవునికి ఉన్నాయి. అవి ఇప్పుడు నేను మీకు వివరించాను. మనం ఏకకాలంలో ఒక ప్రదేశంలోనే ఉండగలం, కానీ దేవుడు అన్ని ప్రదేశాల్లో ఉండగలడు. ఒకటి, మనం ఏకకాలంలో ఒక వ్యక్తితోనే మాట్లాడగలం, కానీ దేవుడు ఏకకాలంలో కోటాను కోట్ల మంది వ్యక్తులతో మాట్లాడగలడు. అవునా? రైట్. రెండు. మూడవది, మనం మన శక్తి పరిధిలో కొన్నే మనం చేయగలం, కానీ దేవుడు ఆయనకున్న అనంత శక్తి ఆ పరిమాణంలో ఆయన ఎన్నైనా ఏవైనా చేయగలడు. మూడు. నాలుగవది, మనకున్న జ్ఞానంలో కొన్నిటినే మనం అర్థం చేసుకోగలం. దేవుడు అనంత జ్ఞాని. ఆయన జ్ఞానానికి మితి లేదు. అసలు జ్ఞానం అంటేనే ఆయన. ఆ విధంగా మనకి దేవునికి చాలా విషయాల్లో వ్యత్యాసం ఉంది. కాబట్టి మనిషి తానున్న స్థితిలో దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే దేవుడు అర్థం కాడు, ఆయన అగోచరుడు. ఏదైనా అర్థమైతే ఆయన తన గురించి తాను మనకు చెప్పింది మాత్రమే మనకు తెలిసిద్ది, కానీ అంతకు మించి మనం ఆయన్ని తెలుసుకోజాలం. అయితే ఆయన ప్రేమ గల దేవుడు.
నా గురించి నా బిడ్డలకు తెలియాలి అని తన వ్యక్తిత్వం, తన వ్యవహారం, తానున్న విధానం అన్నీ మనకు చెప్పాడు. అది ఆయన ప్రేమ. మనల్ని ఆయన పిల్లలుగా స్వీకరించి తన సంగతులు చాలా వరకు మనకి స్పష్టపరిచాడు. అందును బట్టి ఆయనకి స్తోత్రం. అందులో దైవత్రిత్వం ఒకటి. అంటే దేవుడు ఎలా ఉన్నాడు అంటే, దేవుడు ఒక్కడే అని బైబిల్ చెప్తుంది. దేవుడు ఒక్కడే అని మనం అన్నప్పుడు సహజంగా ఒక్కడు అంటే ఒక వ్యక్తినే మనం ఊహించుకుంటాం మనకు తెలిసి మన అవగాహనలో. కానీ దేవుడు అనే ఆ ఏకవచనంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అది విచిత్రమైన విషయం. దేవుడు ఒక్కడే, కానీ ఆ ఒక్క దేవుడు ఎలా ఉన్నాడంటే ముగ్గురు ప్రత్యేకమైన వ్యక్తులుగా ఉన్నాడు. అలాగని మరి ముగ్గురు దేవుళ్ళు అని బైబిల్ చెప్పలా. ముగ్గురు వేరువేరు వ్యక్తులు, ప్రత్యేకమైన వ్యక్తులు అయినా సరే ముగ్గురిని కలిపి దేవుడు ఒక్కడే అన్నది బైబిల్. దేవుడు ఒక్కడే, దేవుడు, దేవుండ్లు అంటే బహువచనం, దేవుడు అంటే ఏకవచనం. మరి ముగ్గురు వేరువేరు వ్యక్తులైనప్పుడు దేవుండ్లు అనాలి. మరి దేవుడు అని ఏకవచనం ఎందుకు వాడారు అంటే, ముగ్గురు ప్రత్యేకమైన వ్యక్తులే అయినప్పటికీ సమస్త విషయాలలో ఏకత్వం ఉన్నందున, ఇప్పుడు ముగ్గురు వేరు వేరు వ్యక్తులు వేరు వేరు ఆలోచనల్లో ఉంటే ముగ్గురు వ్యక్తులు సపరేట్ అవుతారు. కానీ ముగ్గురు వ్యక్తులు విడివిడి వ్యక్తులు అయినప్పటికీ ఆలోచనలో కానీ, వ్యవహారంలో కానీ, ప్రవర్తనలో కానీ, ఆకారంలో కానీ సమస్తంలో కూడా ఒకే విధంగా ఉన్నారు. అప్పుడు సమస్తంలో ఏకత్వం ఉన్నందున ముగ్గురు వ్యక్తులని ఒక్క దేవుడు అని బైబిల్ చెప్పింది. ఇది చాలాసార్లు మీకు చెప్పాను. ఇక ఈ ముగ్గురు వ్యక్తులు బాగా వినండి. ఈ ముగ్గురు వ్యక్తులు విశ్వ నిర్మాణం, దేవదూతల ప్రపంచాల నిర్మాణం మొదలుకొని ఇప్పటి మానవ ప్రపంచ నిర్మాణం వరకు సమస్త విషయాల్లో ఈ ముగ్గురు తమ పాత్ర పోషించారు. ఈ ముగ్గురు ఏ విధంగా ఉన్నారు అంటే వీళ్ళని మనం అర్థం చేసుకోవడానికి దేవుడు చూపించినటువంటి పదాలు ఏంటంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. తండ్రి ఆయనలో ఒక భాగమై ఉన్న కుమారుడు, ఆయనలో మరో భాగమై ఉన్న పరిశుద్ధాత్మ. మళ్ళీ ముగ్గురు సపరేట్ వ్యక్తులే, కానీ ఈక్వల్ హోదా కలిగినటువంటి వ్యక్తులు. ఒకరు ఎక్కువ, ఒకరు తక్కువ అనేది లేదు. అది మనుష్య ఆలోచనలో మనుషులు వాళ్ళకున్నటువంటి మిడిమిడి జ్ఞానంతో దేవుణ్ణి అలా అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేసి ఒకరిని ఘనపరిచి ఒకరిని తృణీకరించేటువంటి విధానాన్ని చూపిస్తా ఉన్నారు కొంతమంది వారి అవగాహన రాహిత్యాన్ని బట్టి. అంటే తండ్రి ఎక్కువ, యేసు ప్రభు తక్కువ, పరిశుద్ధాత్మ తక్కువ, ఇట్లాగా ఆ దైవ త్రిత్వంలో వైరుధ్యాన్ని, వ్యత్యాసాన్ని మనుషులు కల్పిస్తున్నారు. కానీ దైవత్రిత్వం ఎలా ఉందో తెలుసా? తండ్రి అంటాడు, అన్ని నామాల కంటే పైనామం కుమారుడిదే, మీరు నా నామంలో వచ్చినా లేదు, కుమారుడికి ఏ నామం ప్రతిపాదించానో ఆ నామంలో మీరు రావాలి అని తండ్రి తను తాను తగ్గించుకొని కుమారుడిని హెచ్చిస్తాడు. ఓకేనా? బాగుంది. ఏమంటాడు? నాదేం లేదు, కుమారుడే అంత అంటాడు తండ్రి. మళ్ళీ కుమారుడు ఏమంటాడు తెలుసా? నా అంతటా నేనేమి చేయటం లేదు, నన్ను పంపిన నా తండ్రి చిత్తమే నెరవేరుస్తున్నాను, అంతా ఆయనే అంటాడు ఈయన. అర్థమైందా? పరిశుద్ధాత్ముడు ఈ ఇద్దరిని మహింపరుస్తాడు, ఇద్దరు కలిసి మళ్ళీ పరిశుద్ధాత్మని కనపరుస్తారు. ఇక్కడ ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని మనం భేదం పెట్టడానికి ఎక్కడుంది? యేసుక్రీస్తు ప్రభు మన విమోచనార్థమై భూమి మీద మనుషుడిగా వచ్చినప్పుడు తను తను తగ్గించుకున్నాడు. కానీ అంతకుముందు ఆయన దేవునితో కూడా ఉన్నాడు, దేవునితో సమానుడై ఉన్నాడని ఫిలిప్పీ పత్రిక 2:5 సాక్ష్యం ఇచ్చింది. 2:5, 6, 7 వచనాల వరకు చాలా మంచి సందేశం ఉంది అక్కడ. కాబట్టి దైవత్రిత్వంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఆ ముగ్గురు వ్యక్తులు ఈక్వల్ క్యాడర్. దేవునికి స్తోత్రం. అయితే ఏం జరిగింది ఇక్కడ? తిరకాసు ఎక్కడ వచ్చిందంటే ఒకరినొకరు ఘనపరుచుకుంటా ఉంటారు, ఒకరినొకరు ఘనపరుచుకుంటా ఉంటారు. దాన్ని అర్థం చేసుకోలేని వాళ్ళు ఇప్పుడు కుమారుడు అంతా తండ్రే, నాదేం లేదు అన్న మాట తీసుకుని, అది కుమారుడు చూసావు అంతా తండ్రి అంతా అయిందే అంటున్నాడు, ఏందేం లేదంటే అప్పుడు ఈయన వేస్ట్ ఫెలో అన్నట్టు మాట్లాడుతున్నారు. అంతా అయిందే, ఏందేం లేదంట, నేను ఒక ఆర్డినరీ పర్సన్ అన్నట్టుగా తృణీకరిస్తా ఉన్నా. తండ్రే సమస్తం చేస్తున్నాడు, నాదేం లేదని కుమారుడు తగ్గించుకున్నాడు. అక్కడ తండ్రిని మహింపరుస్తున్నాడు. మరి అలాగని మరి కుమారుణ్ణి తండ్రి తృణీకరించాడా? ఆయన ఏమంటాడు? అన్ని నామముల కంటే పైనామం కుమారుడిదే, మీరు కుమారుడి ద్వారా వస్తేనే, లేకపోతే లేదు అని ఆయన తన్ను తాను తగ్గించుకొని కుమారుణ్ణి హెచ్చిస్తాడు. ఎంత ఆశ్చర్యకరమైన మాట బైబిల్లో ఉందంటే, తండ్రే కుమారుణ్ణి దేవా అని పిలిచాడు. తెలుసా మీకు ఆ సంగతి? తండ్రే కుమారుణ్ణి దేవా అని పిలిచాడు. బైబిల్లో అది 2 చోట్ల ఉంది. సరే, ఒక్క చోట మీకు చూపిస్తా. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం ఒకసారి చూడండి మీరు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం తీసుకోండి. తీసుకున్నారా? ఇప్పుడు చూడండి, 7, 8 వచనాల నుంచి చదవండి.
తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకునివాడు అని తన దూతల గూర్చి చెప్పుచున్నాడు. గాని తన కుమారుని గూర్చి అయితే, దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది.
తన కుమారుని గూర్చి అయితే, తన కుమారుని గూర్చి అయితే, తన కుమారుని గూర్చి అయితే, అంటే ఎవరు ఈ మాట అంటుంది? తండ్రి.
తండ్రి.
కుమారుని గూర్చి ఏమంటున్నాడట? దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని అందుచేత దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లు ఆనంద తైలముతో అభిషేకించెను.
నీతిని ప్రేమించితివి, ద్వేషించితివి. అందుచేత
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇగో చూడండి కింద కూడా ఆ తండ్రి ప్రభువా అని కూడా అంటున్నాడు.
మరియు ప్రభువా.
తండ్రి కుమారుణ్ణి దేవా అని పిలిచాడు, ప్రభువా అని కూడా పిలిచాడు. ఇప్పుడు చెప్పండి, మనం తృణీకరించవచ్చా? ఏసైని తక్కువ చేసి మాట్లాడవచ్చా? పరిశుద్ధాత్మను తక్కువ చేసి మాట్లాడవచ్చా? అదే సమయంలో తండ్రిని తక్కువ చేసి మాట్లాడవచ్చా? అది పొరపాటును కూడా అలాంటి తప్పులు మనం చేయకూడదు. అర్థమైందా? ఇక్కడ తండ్రి కుమారుణ్ణి కనపరుస్తాడు, కుమారుడు తండ్రిని కనపరుస్తాడు, ఇద్దరు పరిశుద్ధాత్మని కనపరుస్తారు, పరిశుద్ధాత్ముడు ఇద్దరిని కనపరుస్తాడు. ఇట్లా దైవత్రిత్వంలోని ముగ్గురు వ్యక్తులు ఒకరినొకరు మహింపరచుకోవటమే కాదు, సృష్టి నిర్మాణంలో కూడా ముగ్గురు పాత్ర పోషించారు, సృష్టి విమోచనలో కూడా ముగ్గురు పాత్ర పోషించారు, అలాగే నూతన సృష్టి విషయంలో కూడా ముగ్గురి పాత్ర ఉంటుంది. వారి దర్శనం కూడా ముగ్గురు కలిసే దర్శనం ఇచ్చారు. ఈ విధంగా ఎక్కడ చూసినా ముగ్గురి పాత్ర ఉంది. బైబిల్లో లేఖనాల్లో కూడా కొన్ని లేఖనాలు తండ్రి మాట్లాడతాడు, కొన్ని లేఖనాలు కుమారుడు మాట్లాడతాడు, కొన్ని లేఖనాలు పరిశుద్ధాత్మ మాట్లాడతాడు. ముగ్గురు మాట్లాడారు. దేవునికి స్తోత్రం.